ఇప్పుడు మనం వేరే వేరియేషన్స్ చూద్దాము అప్పర్ బాడీ స్ట్రెంథనింగ్కి. అది కూడా టేబుల్లోకి వచ్చి ఈ టేబుల్ పోజ్ అనేది మనకి చాలా చాలా యూస్ఫుల్ అనమాట. స్పైన్ రిలేటెడ్ వాటికి చాలా స్ట్రెంగ్తెన్ చేస్తుంది స్పైన్. ఇది చేసుకొని స్లోగా హ్యాండ్స్ ఇలా ముందుకి పెట్టుకొని మనం ప్లాంక్లో డైరెక్ట్గా వెళ్ళలేనప్పుడు ఇలా ముందుకి స్ట్రెచ్ చేసి వెనకాలకి, ఇలా ముందుకి అండ్ వెనకాతలకి, ముందుకి అండ్ వెనకాతలకి, ఇలా బాడీని ప్రిపేర్ చేస్తే మనం ప్లాంక్లో కూడా ఈజీగా ఉండగలుగుతాము. ప్రిపేర్ చేశాక ఇలా ముందుకి వెనకాతలకి వచ్చాక మళ్ళీ టేబుల్లోకి వచ్చి స్లోగా వాక్ చేసి, ఇప్పుడు మీరు చూస్తే టేబుల్లోంచి మనం పామ్స్ కొంచెం ముందుకి మూవ్ చేసాము. చేసి యాంగిల్ వచ్చాక స్లోగా అప్పర్ బాడీని అనేది ఇలా టోస్ మీద క్లిఫ్ చేసి కరెక్ట్గా ఇలా పెడతాం అనమాట. ఇక్కడ కూడా నెక్ని డ్రాప్ చేయకుండా నెక్ అండ్ స్పైన్ ఒక లైన్లో పెట్టి స్లోగా రిలీజ్ చేసేటప్పుడు స్లోగా నీ స్ట్రెస్ చేసుకొని చైల్డ్. మళ్ళీ ఫస్ట్ టైం చేస్తున్నాము అంటే మళ్ళీ స్లోగా ఇలా అప్పర్ బాడీని ప్రిపేర్ చేసి 2 ఒక 3 రౌండ్స్ అయినా సరే ఇలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం ప్లాంక్ చూద్దాము. టోస్ రెడీ, టోస్ చూస్తే స్ట్రైట్గా పెట్టుకొని ఇలా బ్యాక్ కాదు ఇలా ఫ్రంట్కి లీన్ అవ్వవు, కరెక్ట్గా టోస్ నీస్ ఒకే దగ్గర ఉండి అప్పర్ బాడీ మాత్రం ముందుకు వస్తుంది. నెక్ డ్రాప్ చేయకుండా ఇలా ఉంచితే స్లోగా నీస్ కిందకి పెట్టుకొని రిలాక్స్. ఇలా ప్లాంక్ చేసుకుంటే కూడా మనకు చాలా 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 upper body strengthening and spine strengthening, toning బాడీకి అండ్ వెయిట్ లిఫ్టింగ్ చేసేలాగా అంటే ఇంపాక్ట్ మనకు ఆటోమేటిక్గా మన ఓన్ వెయిట్తో yoga మనం ఎలా మేనేజ్ చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. ప్లాంక్ మాకు ఇక్కడ హ్యాండ్స్ పెయిన్ ఉన్నాయి ఆర్ వ్రిస్ట్ పెయిన్ ఉంది, పామ్స్ నొప్పి వస్తున్నాయి బిగినర్స్ అంటే దానికి మనం ఒక వేరియేషన్ చూద్దాము. ఫోర్ ఆర్మ్ ప్లాంక్ అని ఉంటుంది, అది కూడా చాలా మంచి. ఇందులో మీరు చూస్తే ఒక 2-3 బ్రెత్స్కి కనుక మీరు ఉండగలిగితే ఆటోమేటిక్గా పొట్ట కొంచెం అలా కదలడం చూస్తారు. అది ఏమీ లేదు, దాంట్లో మన ఫ్యాట్ బర్న్ అవ్వడమే తప్పితే అవసరం లేదు, ఇంకేం లేదు. బట్ చేయలేము అనిపించగానే సడన్గా మాత్రం షిఫ్ట్ అవ్వకండి. మనం చూసాం కదా, స్లోగా చైల్డ్లోకి వచ్చి స్లోగా రిలాక్స్ అయ్యి మళ్ళీ దాన్ని అటెంప్ట్ చేయొచ్చు. ఇప్పుడు అలానే ఫోర్ ఆర్మ్ ప్లాంక్ చూద్దాము. మళ్ళీ టేబుల్లోకి వచ్చి డీప్ బ్రీత్ తీసుకొని ఇలా పామ్స్ని రెస్ట్ చేస్తాం కదా, ఇక్కడ ఎల్బోస్ని రెస్ట్ చేసుకొని ఇప్పుడు టోస్ని రేస్ చేస్తాం. ఇలా స్ట్రెచ్ చేసుకొని బాడీని. అండ్ ఇది కూడా స్లోగా రెస్ట్, నీస్ని కిందకి పెట్టుకొని మళ్ళీ రెస్ట్. మళ్ళీ అప్పర్ బాడీకి వచ్చి టేబుల్ మీదకి వచ్చి పామ్స్ ఇలా పెట్టుకొని అండ్ స్లోగా నీస్ డ్రాప్ చేసి ఇలా బిగినర్స్ కూడా చేయొచ్చు. ఒక్క బ్రెత్కి చేసినా సరే మనకు చాలా రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఇలా పెట్టుకొని మళ్ళీ రెస్ట్. చేయగలిగిన వాళ్ళు అట్లీస్ట్ 5 to 10 breaths hold చేయొచ్చు. కానీ అయ్యాక ఖచ్చితంగా చైల్డ్ పోజ్లోకి రండి, ఆర్ పప్పి. దీనికి కూడా చైల్డ్ are పప్పి చేసుకోవచ్చు. మనము కావాల్సినన్ని రౌండ్స్ చేసుకున్నాము, మనకు వచ్చింది అన్నాక పొట్ట మీద ఎందుకంటే మనం వాడేదంతా అప్పర్ బాడీని స్ట్రెంథెన్ చేసేది అప్పర్ బాడీ కదా. సో స్టమక్ అండ్ స్పైన్ ఎక్కువ వాడతాం కాబట్టి దాని బలాన్ని, ఇది కేర్ ఏం తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మనము ఎంటీ స్టమక్ మీద చేయాలి. ఇది స్టమక్లో ఫుడ్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి అటెంప్ట్ చేయదు, ఎందుకంటే పొట్టలో ఆల్రెడీ బరువు ఉంటుంది కదా. సో ఇవి అటెంప్ట్ చేసినప్పుడు మనకి హెవీనెస్, నాజియా ఇలాంటివి వస్తాయి. So at least 3 to 4 hours gap, food తిన్న 3 to 4 hours gap, or best preference పొద్దున్న పూట, మార్నింగ్ పూట చేసుకోగలిగితే చాలా మంచిది. ఈవినింగ్ చేసుకోగలిగిన వాళ్ళు ఒక 3 to 4 hours gap తీసుకొని, అండ్ కెఫైన్ లాంటివి ఏమీ లేకుండా బాడీలో వాటర్ is best కదా, వాటర్ తీసుకొని కెఫైన్ కాఫీ టీలు తాగాక ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. కొంచెం గ్యాప్ తీసుకొని చేస్తే ఎక్కువ బెటర్ బెనిఫిట్స్ చూడగలుగుతామన్నమాట. ఫుడ్తో మాత్రం ఖచ్చితంగా ఇది అటెంప్ట్ చేయొద్దు, ఎందుకంటే స్టమక్లో డైజెషన్ ప్రాసెస్ అవుతుండగా ఆల్రెడీ మనం స్టమక్ మీద ప్రెషర్ పెట్టడం అనేది అసలు మంచిది కాదు. ఇప్పుడు రెస్ట్ కంప్లీట్ మనం అనుకున్నన్ని సార్లు రౌండ్స్ చేశాక ఎలా మనం స్లోగా కూల్ చేసుకోవాలి బాడీని అనేది చూద్దాము. మకరాసన చాలా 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 యూస్ఫుల్ దీనికి. దీనికనే కాదు, జనరల్గా కూడా మనకి చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది అంటే మనం చూసాం కదా, షోల్డర్స్ పైననే వెయిట్ ఉన్నట్టు ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఈ మకరాసన వేసుకుంటే చాలా మంచిది. ఇలా స్టమక్ పైన లై డౌన్ అయ్యి, మంచిగా టోస్ అనేవి బయటకు వచ్చి ఫోర్ హెడ్ ఇలా రెస్ట్ అయినా చేయొచ్చు, ఆర్ చీక్ కింద అయినా పెట్టుకోవచ్చు. అండ్ మన ధ్యాసని కంప్లీట్లీ స్టమక్ అండ్ స్పైన్ పైన పెట్టుకుందాము, ఎందుకంటే మనం ఇదివరకు చూసాం కదా, దేనిపైన అయితే పని చేస్తామో దానిపైన ధ్యాసను పెట్టుకోవడం మంచిది. సో ఇప్పుడు మనం స్టమక్ అండ్ స్పైన్ చేసాం కాబట్టి దానిపైన దృష్టి పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకోండి.
తీసుకున్నాక ఇంకొక 2 ఇలా స్టమక్ మీదనే ఉండి లై డౌన్ అయి చేయగలిగేవి చూద్దాము. ఫీట్ దగ్గర పెట్టుకొని స్లోగా ఇన్హేల్ చేస్తూ చిన్న తల అండ్ లెగ్స్ హ్యాండ్స్ ఒకేసారి పైకి తీసి హ్యాండ్స్ని మూవ్ చేద్దాం సూపర్ మ్యాన్ పోజ్ లాగా. ఇన్హేల్ చేసి పైకి వచ్చి ఎంత వీలైతే అంత స్లోగా ఇట్లా మూవ్ చేసుకుంటూ 2, పైకి రాగలిగిన వాళ్ళు ఇంకా పైకి, లేదంటే స్పైన్ పైన ఎక్కువ స్ట్రెచ్ లేకుండా పొట్ట మీద మనం ఇలా చేసుకోవచ్చు మంచిగా. ఒక 5 రౌండ్స్ ఇలా చేసుకున్నాక 5 ఓపెన్ చేసి చెస్ట్ని క్లోజ్ అండ్ రిలాక్స్. మళ్ళీ 2 రౌండ్ 2 ఇన్హేల్ పైకి చేసి ఓపెన్, 3 4 అండ్ 5. మళ్ళీ రెస్ట్ మకరాసనాల్లో. మళ్ళీ స్లోగా ఓపెన్ చేసి హ్యాండ్స్ లెగ్స్ పైకి పెట్టుకొని 2 3 4 5 అండ్ రెస్ట్. ఇలా రెస్ట్ తీసుకొని స్లోగా బయటకు వచ్చేటప్పుడు రైట్ సైడ్ తిరిగి నెమ్మదిగా స్లోగా సిట్టింగ్ పొజిషన్లోకి రావచ్చు, ఆర్ బ్యాక్ పైన సుప్తబద్ధ కోణాల్లో కూడా రిలాక్స్ అవ్వచ్చు. స్లోగా ఇలా సిట్టింగ్ పొజిషన్లోకి వచ్చాక ఒక పామ్ చెస్ట్ పైన ఒక పామ్ స్టమక్ పైన పెట్టుకొని మంచిగా డీప్ బ్రీత్ తీసుకుని ఏ పార్ట్స్ పైన అయితే మనం ఫోకస్ చేసామో ఆ పార్ట్స్ పైన మన ధ్యాసను ఒక్కసారి మళ్ళీ సంకల్పాతో మనం స్ట్రెంగ్తెన్ అవుతున్నాము, మన muscles, bones and nervous system పైన బాడీకి మనం చేసిందంతా హెల్దీ అవుతున్నాము, ఫిట్ అవుతున్నాము అని సంకల్పించుకుంటూ మన అటెన్షన్ ధ్యాస అనేది షోల్డర్స్ పైన, నెక్ పైన, చెస్ట్ పైన, స్టమక్ పైన, మొత్తం అబ్డామన్ రీజన్లో లివర్, ఇంటెస్టైన్, స్పైన్ వీటిలన్నిటిపైన ధ్యాసను పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకుంటూ స్లోగా ఇలా చేస్తే మీరు ఇది ఎవ్రీడే కనుక చేసుకోగలిగితే, ఇలా ఖచ్చితంగా చేసుకునేటప్పుడు మాత్రం మనం ప్రాణాయామం ఒక్క ప్రాణాయామం అయినా సరే చేసుకొని అండ్ then joint rotations చేసుకొని అప్పుడు మనకు కావాల్సిన ఆసన మనకి ఏది అవసరమో ఏది మనం చేయాలనుకుంటున్నామో అది చేసుకొని then దాన్ని మళ్ళీ క్లోజింగ్ కూలింగ్ చేశాక చేస్తే ఈ పద్ధతిలో కనుక ఫాలో అయితే మీరు చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు. అండ్ చేసేటప్పుడు కూడా ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండాలి అంటే హోల్డ్ చేయాలన్నమాట. మనం ప్లాంక్ చూసాము ఇవాళ, ఊర్ధ్వముఖ చూసాము, అధోముఖ చూసాము. ఒక 5 బ్రెత్స్కైనా 2 బ్రెత్స్కైనా అసలు అటెంప్ట్ 1 బ్రెత్ కన్నా హోల్డ్ అంటే అక్కడే ఉండడం, వెంటనే పైకి కిందకి వెళ్ళకుండా ఇక్కడ ఒక బ్రెత్ ఉండి మళ్ళీ స్లోగా చేంజ్, నెక్స్ట్ దాంట్లోకి స్లోగా వెళ్ళడం. అండ్ మధ్యలో కూలింగ్, ప్రతి చోట శిశువాసన కానీ దాన్ని రెస్టోరేటివ్ పోజెస్ అంటారు, అంటే రిలాక్సేషన్ అనమాట. కౌంటర్ పోజ్, మనం దేనికైతే ప్రెషర్ పెడతామో దానికి యాంటీ ప్రెషర్, వెంటనే అది రిలాక్స్ అయిపోయేటట్టు. అదే బ్యూటీ ఆఫ్ yoga కూడా అదే, మనకి ఎక్కడికక్కడ దానికి కౌంటర్ పోజెస్ కూడా ఉంటాయి. సో that maximum benefits మనకి పొందొచ్చు అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇలా అప్పర్ బాడీలోకి వెళ్ళి దీనివల్ల కూడా మన శ్వాస చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అప్పర్ బాడీ స్ట్రెంథనింగ్లో మనం అనుకున్నట్టు డైలీ సమస్యలు అనేవి తొందరగా వెయిట్ లిఫ్ట్ చేయకపోవడం కానీ, లేకపోతే తొందరగా బ్యాక్ పట్టేయడము, ఆర్ మనకి జనరల్గా కూడా పిల్లల్ని ఎత్తుకోవాలన్నా ఆర్ ఆడాలన్నా ఏదైనా చేయాలన్నా కానీ అప్పర్ బాడీ అబ్స్ట్రక్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఇవి రెగ్యులర్గా ఫాలో అయితే కనుక చాలా చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇంకో కొత్త కాన్సెప్ట్తో మనం మళ్ళీ నెక్స్ట్ టైం చూద్దాము. ఇది ఎవ్రీడే ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.